ఆది సంఘంలో క్రమక్రమంగా క్రమక్రమంగా సంఘం విస్తరిస్తున్నటువంటి దినాలలో సంఘానికి ఆది నుంచి శత్రువులు ఉన్నారు. సంఘ విస్తరణను అడ్డగించడానికి ఆది నుంచి శత్రువు పూనుకుంటానే ఉన్నాడు. ఆ శత్రువు సౌలును రేపాడు. సౌలు ఎవరెవరు క్రైస్తవుడు, ఎక్కడెక్కడ క్రైస్తవుడు ఉన్నాడు అని అంటే వాళ్ళని స్త్రీయా పురుషుడా అనే భేదం లేదు, అతి కిరాతకంగా వ్యవహరించినటువంటి బహు దుర్మార్గుడు సౌలు. ఆల్రెడీ స్టెఫెన్ను కూడా చంపేశారు. స్టెఫెను బలంగా దేవుని పక్షంగా సాక్ష్యం ఇచ్చాడని స్టెఫెన్ను కూడా చంపేశారు. అంతగా క్రైస్తవులు హింసించబడుతున్నటువంటి రోజులయ్యి. హింసించబడుతున్నా క్రైస్తవ్యం మాత్రం ఆగిపోలేదు. వీళ్ళని ఒక దగ్గర ఉండకూడదని ఎవడరా క్రైస్తవుడని చెదరగొట్టారు. అక్కడ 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 మొత్తం చెదరగొట్టారు. ఒక దగ్గర గుంపుగా ఉండే క్రైస్తవుని చెదరగొట్టారు. వీళ్ళు ఎట్లాంటి క్రైస్తవులు తెలుసా? అర్థమైందా? మొండి క్రైస్తవులు వీళ్ళు, మామూలు కాదు. వీళ్ళు ఎక్కడెక్కడికి చెదిరిపోయారో చెదిరిపోయిన చోటల్లా నిలబడి మేము యేసుకు సాక్షులం, మీరు ఏ యేసునైతే సిలువ వేశారో ఆయనే రక్షకుడని వాళ్ళు సాక్ష్యం ఇచ్చారు. అలా సాక్ష్యం ఇవ్వగా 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 వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళిపోయారో అన్ని చోట్ల క్రైస్తవులు తయారయ్యారు. దేవునికి మహిమ కలుగునుగాక. క్రైస్తవులు తయారయ్యారు. అలాగ చెదరగొట్టబడ్డప్పుడు వెళ్ళినటువంటి వ్యక్తులలో ఒకడు ఫిలిప్పు. ఇంతకీ ఫిలిప్ ఎవరు అనంటే ఏదో నెత్తి మీద చేతులుంచి ప్రార్థన చేసి అభిషేకించినటువంటి సేవకుడు కాదు. భోజనాల దగ్గర అన్నం వడ్డించుకునేటువంటి ఒక సాధారణమైన పరిచారకుడు, సాధారణమైన పరిచారకుడు ఈ ఫిలిప్పు. కానీ చెదరగొట్టేశారు, వెళ్ళిపోయాడు, సమరయ ప్రాంతానికి వెళ్ళాడు. కానీ దేవునితో తనకున్న సహవాసాన్ని విడిచిపెట్టలేదు, దేవుని గురించి ప్రకటించడము మానలేదు. సమరయకి వెళ్ళిపోయాడు కదా, యెరూషలేములో నుంచి చెదరగొట్టబడ్డారు కదా, సంఘం అంతా చెదిరిపోయింది కదా, తల ఒక దిక్కుకి సమరయకి వెళ్ళాడు ఫిలిప్పు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఆ ప్రాంతంలో దేవునితో సత్సంబంధాన్ని కలిగి ప్రకటించడం మొదలుపెట్టాడు. వింతైన విషయం ఏంటో తెలుసా? ఫిలిప్పును నమ్మి అనేకులు బాప్తీసం పొందారని బైబిల్లో రాయబడింది. దేవునికి మహిమ కలుగును గాక. అపోస్తలుల కార్యం ఒకసారి చూడండి, 8వ అధ్యాయము 12వ వచనం ఒకసారి చదువుతారా? అయితే
దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా వారు అతన్ని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తీసము పొందిరి. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తీసము పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక క్రియలను గొప్ప అద్భుతములను జరుగుట చూచి విభ్రాంతి నొందెను.
దేవునికి మహిమ కలుగును గాక.
ఈ ఫిలిప్ అనేటువంటి వ్యక్తి అతనితో పాటు ఉన్న సంఘం ఏదైతే ఉందో అంతా చెదరగొట్టబడింది. ఫిలిప్ మాత్రం సమరయ ప్రాంతానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత తను దేవునితో సంబంధం కలిగి సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. తన సత్ప్రవర్తనను అంటే తన సాక్ష్యాన్ని కాపాడుకొని ఆ జనుల మధ్యలో సమరయ ప్రాంతంలో ఎంతో జాగ్రత్తగా బ్రతుకుతూ క్రీస్తుని గురించి ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రకటిస్తూ ఉంటే వింతైన విషయం ఏంటిదనంటే ఫిలిప్పును నమ్మి అనేకులు బాప్తీసం పొందారట. ఇప్పుడు ఎవరన్నా బాప్తీసం పొందాలనంటే యేసును కదా నమ్మాలి, అవునా? యేసు ప్రభు నమ్మి కదా బాప్తీసం పొందాలి. వింతైన విషయం ఇది. అనేకులు ఫిలిప్పును నమ్మి బాప్తీసం పొందిరి అంటే ఫిలిప్పు ఎట్లా బ్రతికాడో తెలుసా? వాళ్ళ మధ్యలో దేవ స్వభావం కలిగి, అబ్బా దేవుడు ఎక్కడో లేడురా, మన మధ్యలోనే ఉన్నాడు అన్నంతగా ఫిలిప్పు తన జీవితాన్ని కాపాడుకుంటా బ్రతికితే ఫిలిప్పును నమ్మి అనేకులు బాప్తీసం పొందవచ్చారని బైబిల్ చెప్తుంది. బాప్తీసం పొందటం ఒక్కటేనంటే కాదు. ఆ ఫిలిప్పు ఆ సమరయ ప్రాంతంలో ఉన్నంత వరకు అద్భుతాలు జరుగుతున్నాయి, ఆశ్చర్యక్రియలు జరుగుతున్నాయి, గొప్ప గొప్ప కార్యాలు జరుగుతున్నాయి. జనాలందరూ విభ్రాంతి ఎట్ట జరుగుతున్నాయి అన్నట్టుగా చూస్తూ ఉన్నారట. ఈరోజు కూడా మనం కూడా అక్కడక్కడ క్రైస్తవ సమాజాల్లో ఉన్నాం, అక్కడక్కడ అన్యజనుల మధ్యలో ఉన్నాము. కానీ ఎన్నోసార్లు మన పక్కింటోళ్ళు చర్చికి రాకపోవడానికి కారణం ఏంటో తెలుసా? యేసు ప్రభు కాదు, మనమే. ఎందుకు అంటే తరచుగా మన మధ్యలో జరుగుతుంది. ఇప్పుడు భార్యాభర్తలు ఈ చర్చికి వస్తారు వీళ్ళు, కానీ వీళ్ళు నెమ్మదిగా ఉండరు, వీళ్ళు తన్నుకొని రోడ్డును పడతారు. అవి చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు అందరూ చూస్తారు, ఇంకేం వస్తారు చర్చికి? తర్వాత ఎప్పుడో నీ మనసు కుదిరి నాకు అక్కాయ్ రాక్కాయ్ చర్చికి వెళ్దాం, ఆ ఇటుకు బట్టీలు కాడ అద్దింట్లో మంచిగా రాక్కాయ్. తెలుసు తెలుసు, 4 రోజుల నుంచి మిమ్మల్ని చూస్తుంటే అర్థమవుతుంది అనరు. అంతేకాని నువ్వు పిల్లంగానే పరిగెత్తుకుంటూ వస్తారా? వస్తారా? ఏడొస్తారు కదా. ఇది కొంతమంది కుటుంబాల్లో, కొన్ని కుటుంబాలు భార్యాభర్తలు బాగానే ఉంటారు, పక్కింటోళ్ళ మీద ఏముంటుంది? ఏమన్నా సరే ఇటు నీళ్ళు అటు పడ్డాయి అనుకో గొడవే. సరే అటు పక్కన చెట్టు కొమ్మ ఏదన్నా ఒకటి ఇతల పక్క వచ్చిందనుకో గొడవే. ఎందుకు రావాలి మీ చెట్టు కొమ్మలు మా ఇంటికి ఎందుకు రావాలి? ఎందుకు రావాలి? ఇప్పుడు ఆ చెట్టు కోసం ఏమన్నా మేము స్థలం కొన్నామా ఇక్కడ? ఓ నాయన, దేవుని పిల్లలే. ఇలాగ తరచుగా గొడవలు పడేటువంటి వాళ్ళు ఉంటే ఇంకా వాళ్ళని చూసి జనాలు చర్చికేం వస్తారు? అంటే అలానే మీరే కారణం అనట్లా, ఇలాంటి వ్యక్తులు ఎక్కడెక్కడ ఉంటారో వాళ్ళను బట్టి నా దేవుని నామం మహిమపరచబడదు. ఇంకా ఎవరైనా చర్చికి రావాలనుకున్నా కూడా అర్థమైందా? కొంతమంది ఉంటారు, వీళ్ళు చర్చికి వస్తారు, వాళ్ళ పక్కన అన్యులు ఉన్నారనుకో, వాళ్ళకి వీళ్ళకి ఏదన్నా సంభాషణ జరిగితే ఈ వదినెళ్ళి ఆ వదినతో కూర్చొని పుట్టెడు దుఃఖం అంతా చెప్పుకుంటుంది. చర్చికి పోతున్నానని పేరే కానీ వదిన ఉపయోగం ఏదన్నా అయిద్ది అనుకున్నా కానీ ఈ వదినెళ్ళి కష్టాలన్నీ ఆ వదినకి చెప్పిద్ది. ఇంకేం వచ్చిద్దా వదిన? వచ్చిద్దా? ఒకవేళ మనసు కుదురుకున్న తర్వాత దా వదిన చర్చికి పోదాం నువ్వు పిలిచినా నువ్వు పడ్డ కష్టాలు చాలు, నీకు తీరితే కదా ముందు అని నిరీక్షణ లేని వాళ్ళలాగా వాళ్ళ దగ్గరకు పోయి ఏడ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కష్టాలు చెప్పుకొని కొన్నిసార్లు అర్థమైందా, అన్ని జనుల్ని చర్చికి రాకుండా ఆటంకపరిచేటువంటి వ్యక్తులు ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సరే, పక్కింటోళ్ళ అమ్మాయిదో అబ్బాయిదో ఏదో పెళ్ళో ఫంక్షనో ఏదో ఉంది, అర్థమైందా? వీళ్ళే సలహాలు ఇస్తారు వాళ్ళకి. మంచి రోజు చూసారా, నెల పొడుపు కాదంటగా, అమావాస్య రోజు ఎట్టబోతారు, మాయ్ ఆగు ఎట్టబోతున్నా బయటికి, ఆమె నువ్వు బాంగల ఆమె ఎదురొచ్చింది, భర్తను కోల్పోయిన విధవరాలు ఎదురొస్తే ఎట్టబోతావు అని ఈ చర్చికి వెళ్ళే ఆమె అన్యురాలికి సలహాలు ఇచ్చిద్ది. అప్పుడు ఏమైద్ది? వాళ్ళు వస్తారా? ఇచ్చేవాళ్ళు లేరు. ఉన్నారా లేరా? ఉన్నారు. క్రైస్తవులదే గృహప్రవేశం, అన్నయ్య నువ్వు మాత్రం రావాల్సిందే. అది సరే, మనం ఏదో ఆశపడి పాపం వాళ్ళు చాలా ఇష్టపడుతున్నారు, చాలా భ్రమపడుతున్నారు, వెళ్ళకపోతే ఫీల్ అవుతారేమో మనం వెళ్తాం. మనం ఆ ఇంటికాడికి వెళ్ళేసరికి ఎదురుంగా దిష్టి గుమ్మడికాయ ఒకటి ఏలాడుతూ ఉంటుంది. క్రైస్తవులు ఇల్లే కదా, ఉన్నారా లేరా? ఉన్నారు. నువ్వే దిష్టి గుమ్మడికాయ ఎలాడి తీసావు, ఇంకా వచ్చిన అనుజనులకి వాళ్ళకి వీళ్ళకి రాండి రాండి మా పాస్టర్ గారు వాక్యం రాండి రా. మరి పాస్టర్ గారు వాక్యం చదువుతాడు బాగానే ఉంది, మరి అదేందమ్మా అదంటే జనాలు వాళ్ళు వీళ్ళు పెద్దోళ్ళు ఊరుకోలేదులే అందుకని కట్టాను. ఒరే, ఒక అన్యుడు నమ్మేటట్లు ఎక్కడుంది నీ వ్యవహారం? పెళ్ళి పెళ్ళి, అర్థమైందా? పాస్టర్ గారు రాక మునుపు, ఆ ఊరు పొలిమేర దాటక మునుపు తల్లి ఒడిలో పవలించి ఈ తర్వాత మన చర్చికి వచ్చేవాళ్ళే, మన దేవుని బిడ్డలే లేరా? ఉన్నారా లేరా? ఇంతమందిని చూశాను నేను. ఎందుకంటే ఇప్పటికే చాలా పెళ్ళిళ్ళు చేశా. ఇసుగు పుట్టింది కొన్నిసార్లు, ఛీ అనిపించింది కదా. అలా లేడు ఫిలిప్పు. కానీ ఫిలిప్పు అలా లేడు. వాళ్ళ మధ్యలో ఎలా ఉన్నాడనంటే, వాళ్ళు వాళ్ళ మధ్యలో ఎలా ఉంటే వాళ్ళు యేసును విశ్వసిస్తారో అలాగా సత్ప్రవర్తన కలిగి బ్రతికాడనని లేఖనం సాక్ష్యం ఇస్తోంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.